ఎస్ఎల్బీసీ టన్నెల్లో మూడో రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది కార్మికులను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. 3 రోజులు కావస్తుండటంతో కార్మికుల ప్రాణాలపై ఆశలు సన్నగిల్లుతున్నాయి. Indian army, NDRF, SDRF, Singareni rescue teams రంగంలోకి దిగాయి. సహాయక చర్యలను దగ్గరుండి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ టన్నెల్ కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రానున్నారు. కార్మికులు 14వ కిలోమీటర్ దగ్గర చిక్కుకోగా 13.5 కిలోమీటర్లు వెళ్లాయి రెస్క్యూ బృందాలు. అక్కడి నుంచి బురద పేరుకొని పోవడంతో ముందుకు వెళ్లే పరిస్థితి లేదు. కొండల్లో నుంచి నీరుతో సొరంగ మార్గం బురదమయంగా మారింది. నీటిని బయటకు పంపే కొద్దీ నీరు ఊరటం సమస్యగా మారింది. 2 రోజులుగా మోటార్ల ద్వారా నీటిని బయటకు పంపేందుకు రెస్క్యూ బృందాలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో మూడో రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టన్నెల్లో చిక్కుకున్న 8 మంది కార్మికులను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎస్ఎల్బీసీ నుండి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి కిరణ్?
వరలక్ష్మి, ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో మూడో రోజు సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అదేవిధంగా సింగరేణి రెస్క్యూ టీంతో పాటు ఇండియన్ ఆర్మీ, ఇండియన్ నేవీ బృందం కూడా రంగంలో దిగింది. దాదాపు 3 షిఫ్ట్ల వరగా 2000 మంది రెస్క్యూ టీం సభ్యులు సహాయక చర్యలు అయితే పాల్గొన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు దగ్గరుండి కూడా అంటే సహాయక చర్యలు అయితే పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. అయితే నిన్న మధ్యాహ్నం సమయంలో మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో జూపల్లి కృష్ణారావు సొరంగ మార్గంలోకి వెళ్ళారు. అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలను కూడా కల్లారా చూడడం జరిగింది. దాదాపు 7 గంటలు సొరంగ మార్గంలోనే మంత్రి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. నిన్న సాయంత్రం 6:45 కూడా బయటికి వచ్చి ఈ సహాయక చర్యలు ఇలా జరుగుతున్నటువంటి తీరును కూడా వివరించారు. అయితే అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలకు సంబంధించి కొంత ఆటంకాలు అయితే ఎదురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నీరు కొండల నుంచి నీరు ఊరుతున్నటువంటి కారణంగా అక్కడ సహాయక చర్యలకైతే ఆటంకం కలుగుతుంది. తద్వారా మా పైనుంచి వచ్చేటువంటి మట్టి పల్లలతో పాటు మొత్తం కూడా అక్కడ బురదమయంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఏదైతే సొరంగ మార్గం నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రమాదం జరిగింది. ఇప్పటికే 13.5 కిలోమీటర్ల వరకు ఈ రెస్క్యూ బృందాలు వెళ్తున్నాయి. అయితే అక్కడి నుంచి కూడా బురద ఉన్నటువంటి కారణంగా సహాయక చర్యలకైతే ఆటంకం కలుగుతూ ఉంది. అక్కడ నుంచి ఒక బెల్ట్ ద్వారా కూడా ప్రమాదం జరిగినటువంటి దగ్గర కూడా ఒక రెస్క్యూ టీం వెళ్ళడం జరిగింది. ఎవరైతే చిక్కుకున్నారో అంటే ఆ సొరంగంలో చిక్కుకున్నటువంటి 8 మంది కార్మికులకు సంబంధించి ఆ పేర్లను కూడా అరుస్తూ కూడా ముందుకు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ నుంచి రెస్పాన్స్ అయితే ఏమాత్రం రెస్పాన్స్ అయితే రానటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అంటే సొరంగ మార్గం 14 కిలోమీటర్ల దూరం సంబంధించి దాదాపు 10 మీటర్ల దూరం వరకు కూడా మొత్తం కూడా పైనుంచి కుంగినటువంటి పరిస్థితిని మొత్తం కూడా రెస్క్యూ టీం అయితే గమనించడం జరిగింది. దాదాపు అంటే సొరంగ మార్గం సంబంధించి 25 మీటర్లు ఉంటే 23 మీటర్ల వరకు కూడా మట్టి మొత్తం కూరుకుపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రెస్క్యూ టీంకు ఇది అంతా పెద్ద సవాల్గా మారింది. ఏదైతే అక్కడ మట్టికి సంబంధించి అక్కడ మొత్తం అక్కడ తొలగిస్తే తప్ప అక్కడ నుంచి ఆ కార్మికులను బయటికి తీసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే అక్కడ నుంచి వాటర్ విధంగా అక్కడ మట్టిని తొలగించేటువంటి ప్రక్రియ 3 రోజులుగా కూడా ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పొచ్చు. ఏదైతే అక్కడ కార్మికులకు సంబంధించి మనోజ్ శ్రీనివాస్ అంటూ కూడా బెల్ట్ మీదుగా వెళ్ళినటువంటి రెస్క్యూ టీం సభ్యులు పిలుచుకుంటూ వెళ్ళినప్పటి నుంచి వెళ్ళినప్పటికీ కూడా అక్కడ నుంచి ఉలుకు పలుకు లేని పరిస్థితి అయితే ఉంది. దీంతో అక్కడ వారి ఆచూకుపై ఆందోళన నెలకొంది. అంటే ప్రాణాలపై కూడా ఆశలు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే 3 రోజులుగా కూడా కార్మికులు అందులే ఉన్నారు. ఆక్సిజన్ అందుతున్నప్పటికీ కూడా వారికి ఆహారం అయితే 3 రోజులుగా అందని పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. తద్వారా ఈ సహాయక చర్యలు ముమ్మరం చేసినప్పటికీ కూడా వారి ప్రాణాలపై ఆశలు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. నిన్న సాయంత్రం వరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, మంత్రి జూపల్లి కృష్ణారావు కొంత ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే వారిని క్షేమంగా తీసుకొస్తాము అని కూడా కొంత హోప్స్ ఉండే. కానీ ఇప్పుడు ఆశలు మాత్రం ఆవిరవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గంట గంటకు అక్కడ నుంచి సొరంగ మార్గం సంబంధించి నీరు ఊరుతున్న కారణంగా అక్కడ మొత్తం బురదమయంగా అవుతున్న నేపథ్యంలో ఆ బురదను తొలగించడమే ఇప్పుడు ఆ రెస్క్యూ టీంకు సవాల్గా మారింది. అయితే ఈరోజు సహాయక చర్యలు పూర్తవుతాయని ఆశించినటువంటి మంత్రులకు కొంత నిరాశే ఎదురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ కల్లారా చూసినటువంటి ఆ సిచ్యువేషన్ చూసినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు ఇంకా వారం నుంచి 10 రోజులు పట్టే అవకాశం ఉందని కూడా నిన్న మీడియాతో వివరించడం జరిగింది. ఈ పరిస్థితి చూస్తుంటే ఎవరైతే లోపల చిక్కుకున్నటువంటి కార్మికులు ప్రాణాలతో బయటికి వచ్చే పరిస్థితి ఏమాత్రం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం, నిన్న సాయంత్రం వరకు కూడా వారు క్షేమంగా వస్తారని కూడా అంతా ఆశించారు. కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే ఏమాత్రం ఆశలైతే లేవని చెప్పొచ్చు. ఎందుకంటే నిన్న 13.5 కిలోమీటర్ల వరకు రెస్క్యూ టీం చేరుకుంది. అక్కడ ఒక బెల్ట్ సాయంతో, ఆ బెల్ట్ సాయంతో కూడా ఆ ప్రమాదం జరిగినటువంటి ప్లేస్ కూడా చేరుకున్నారు. వారిని చాలా అంటే సొరంగ మార్గంలో సహజంగానే ఒక మాట్లాడుతుంటే రీసౌండ్ వస్తుంది. కానీ వాళ్ళు అరిచారు. అరిచినప్పటికి కూడా మనోజ్ శ్రీనివాస్ అరిచినప్పటికి కూడా అక్కడ నుంచి ఏ మాత్రం ఉలుకు పలుకు లేదు. కానీ అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే వారు ప్రాణాలతో వచ్చేది మాత్రం చాలా తక్కువే అని చెప్పొచ్చు. అయినప్పటికీ ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నారు. చిన్న ఆశతో వారు ప్రాణాలతో ఉన్నారనేటువంటి చిన్న ఆశతో మాత్రం ఇంకా సహాయక చర్యలు అయితే ముమ్మరం చేసినటువంటి పరిస్థితులు అయితే ఎక్కడ కనబడతా ఉన్నాయి. సహజంగా పెద్దలు అంటుంటారు అడవిల్లో ఆకులు తినైనా బతకొచ్చు అని చెప్తుంటారు. కానీ వాళ్ళు ఉన్నది సొరంగంలో. సొరంగంలో అక్కడ మట్టి నీరు తప్ప అక్కడ ఏది దొరకని పరిస్థితి. అయితే 3 రోజులుగా కూడా వారు సొరంగంలోనే ఉన్నారు. వారికి ఆక్సిజన్ అందుతుందని అది కూడా చాలా నమ్మకం తక్కువ, ఆహారం అయితే లేదు. కానీ ఈ 3 రోజుల సహాయక చర్యలు చూస్తుంటే మాత్రం వారు ప్రాణాలతో బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఏమాత్రం లేదు. మంత్రులు అయితే పర్యవేక్షిస్తున్నారు. చాలా చివరి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వారిని క్షేమంగా తీసుకురావాలని కూడా చివరి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మరి కాసేపట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇక్కడికి చేరుకోనున్నారు. ఆయన కూడా సహాయక చర్యలు పాల్గొన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని మొత్తం కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ అప్డేట్ కూడా అందిస్తున్నారు. ప్రస్తుతం అయితే దాదాపు 5 బృందాలుగా వీడి సహాయక చర్యలు పాల్గొంటున్నారు. షిఫ్ట్ వారిగా కూడా సహాయక చర్యలు అయితే పాల్గొంటున్నారు. ఎంత టెక్నాలజీ, హై టెక్నాలజీని కూడా ఉపయోగిస్తున్నారు. కానీ ఎంత టెక్నాలజీ ఉపయోగించినా సహాయక చర్యలు మాత్రం చాలా ఆటంకం అయితే కలుగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి నీరును బయటికి తొలగించాలి. అక్కడ ఉన్నటువంటి మొత్తం బురదను మొత్తం మట్టిని మొత్తం కూడా బయటికి తొలగిస్తే తప్ప వారిని తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఏమాత్రం లేదు. మూడో రోజు కూడా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. దాదాపు 40 నుంచి 50 గంటలు కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంతవరకు అయితే పురోగతి అయితే లేదు. వరలక్ష్మి,
కిరణ్, దాదాపుగా 3 ఏళ్ల విరామం తర్వాత ఈ మధ్యనే పనులు మొదలు పెట్టినట్లుగా నీటిపారుదల శాఖ అధికారులు అయితే చెబుతున్నారు. మళ్ళీ ఇలాంటి తరుణంలో ఈ దురదృష్టకరం వార్త వినడం అయితే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో 8 మంది కార్మికులకు సంబంధించి అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర భయాందోళన చెందుతున్నారు. వాళ్ళు వస్తారా, బయటికి వస్తారా ప్రాణాలతో లేదా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు కిరణ్?
ఎస్, ఏదైతే ఆ సొరంగంలో చిక్కుకున్నటువంటి 8 మంది కార్మికులు పంజాబ్, అదేవిధంగా జార్ఖండ్, ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి కార్మికులుగా గుర్తించారు. వారిలో ఇద్దరు మాత్రం రెగ్యులర్ ఉద్యోగులు కూడా గుర్తించారు. ఎందుకంటే సైట్ ఇంజనీర్తో పాటు అక్కడ కార్మికులు కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదం అయితే జరిగింది. అయితే ఇప్పటికే వారిని గుర్తించారు. వారి కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. కానీ వారి కుటుంబ సభ్యులకు అధికారులు కావచ్చు, ఇక్కడ సహాయక చర్యలు పర్యవేక్షిస్తుంటే మంత్రులు ఎప్పటికప్పుడు భరోసా అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఆక్సిజన్ పంపుతున్నాం, సహాయక చర్యలు అయితే ముమ్మరం చేస్తాం, ప్రతి అత్యాధునిక టెక్నాలజీతో కూడా సహాయక చర్యలు చేస్తున్నాం, వారిని క్షేమంగా తీసుకొస్తామని భరోసా ఇస్తున్నప్పటికీ కూడా నిన్న సాయంత్రం వరకు చాలా హోప్స్ పెట్టుకున్నారు. కానీ ఇప్పుడైతే ఆ పరిస్థితి ఏమాత్రం లేదని చెప్పాలి. ఎందుకంటే దాదాపు వాళ్ళు 40 నుంచి 50 గంటలుగా సొరంగంలోనే ఉన్నారు. ఆక్సిజన్ అయితే అందుతుంది. అయితే ఆక్సిజన్ అందిస్తున్నప్పటికీ కూడా అది మొత్తం కూడా మట్టి కూరుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ఆక్సిజన్ అందుతుందా లేదా అనేది కూడా చాలా నమ్మకం తక్కువేనని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక 25 మీటర్ల సొరంగం ఉంటే 23 మీటర్ల వరకు కూడా మట్టి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ పరిస్థితిని మొత్తం కూడా నిన్న మంత్రి జూపల్లి కృష్ణారావు సొరంగ మార్గంలో 7 గంటలు అక్కడనే పర్యటించారు. సహాయక చర్యలు చూసినటువంటి జూపల్లి కృష్ణారావు నిన్న క్లారిటీ ఇచ్చారు. ఆ మట్టిని తొలగిస్తే తప్ప వారిని బయటకు తీసుకొచ్చే పరిస్థితి లేదని కూడా చెప్పారు. కానీ ఈ పరిస్థితుల్లో మాత్రం వారు ఏమాత్రం బయటకు వచ్చే అంటే ప్రాణాలతో వచ్చేటువంటి ఛాన్స్ ఏమాత్రం 0.1 కూడా లేదని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ అందిస్తున్నప్పటికీ కూడా మనం 3 రోజులుగా అందులో ఉన్నారు. వారి ఆహారం అందుతుందా లేదా అందడం లేదు. అదేవిధంగా కనీసం అక్కడ ఇప్పుడు ఇంత ముందుకే చెప్పాము, అంటే అడవిలో ఆకులు తినైనా బతకొచ్చు, కానీ సొరంగ మార్గంలో ఏమి దొరకని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఆక్సిజన్ అందుతుందో పక్కన పెడితే అక్కడ ఆహారం కూడా లేని పరిస్థితి. కానీ ఈ పరిస్థితులు చూస్తుంటే మాత్రం దాదాపు 3 రోజులుగా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ప్రాణాలమైతే ఆశలైతే గంట గంటకు అయితే సన్నగిలుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ నీరు తొలగిస్తున్నప్పటికీ కూడా ఇంకా నీరు ఊరుతుంది, అక్కడ మట్టికి పేరుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఎన్ని బృందాలు ఇటు ఎన్డీఆర్ఎఫ్ అదంగా ఎస్డీఆర్ఎఫ్తో పాటు నేవీ బృందం కూడా రంగంలో దిగినప్పటికీ కూడా అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించినప్పటికీ కూడా ఇంకా వారం నుంచి 10 రోజులు పట్టేటువంటి సమయం పట్టేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయని కూడా నిన్న మంత్రి జూపల్లి కృష్ణారావు అయితే చెప్తా ఉన్నారు. కానీ చివరి ప్రయత్నం దాకా కూడా ప్రయత్నాలను ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ఆశలు మాత్రం సన్నగిలుతున్నాయి. గంట గంటకు ఉత్కంఠ అయితే నెలకొంది. సరే వారమైనా 10 రోజులైనా సరే కార్మికులు అందులో చిక్కుకున్న కార్మికులను తీసుకొచ్చే పక్కన పెడితే ఇప్పుడు ప్రభుత్వం ముందు ఒక పెను సవాల్ అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ సొరంగ మార్గం సంబంధించి పనులు వెనుకబడ్డాయని అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు ఆందోళన కూడా చేసింది, విమర్శలు కూడా చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ఎల్బిసి ప్రాజెక్టును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆ మేరకు బడ్జెట్ను కూడా పెంచింది. 2026 వరకు టార్గెట్ కూడా పెట్టుకుంది. ఈ 2026లో కూడా పూర్తి పనులు చేస్తాము. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి సాగునీరు అందిస్తామని కూడా మంత్రులు సవాల్ చేశారు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మేరకు టార్గెట్ కూడా పెట్టుకుంది. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే వాళ్ళని బయటికి క్షేమంగా బయటకు తీసుకొస్తారో లేకుంటే ఇంకా ఏదైనా జరగవచ్చు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ముందు పెద్ద పెద్ద సవాలే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడైతే అక్కడ టెక్నికల్ సమస్య మనకు కల్లార కనబడుతుంది. ఆ టెక్నికల్ సమస్యను ఇలా అధిగమించాలని కూడా ఇప్పుడు ప్రభుత్వం ముందు పెద్ద సవాలే మారిందని చెప్పొచ్చు. సరే, ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం అయితే 8 మంది చిక్కుకున్నటువంటి కార్మికుల కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. చివరి ప్రయత్నం చేస్తామని కూడా చెప్తా ఉన్నారు. మరి కొద్దిసేపట్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా వచ్చే అవకాశం ఉంది. సహాయక చర్యలు ఆయన కూడా దగ్గరుండి కూడా పర్యవేక్షిస్తారు. ప్రస్తుతం 24/7 అయితే సొరంగ మార్గం సంబంధించి వారిని సేఫ్గా తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. వరలక్ష్మి.